రీతు మాత్రం తన వాయిస్ కూడా అలాగే ఉంటుంది. ఎంత అంటే డబ్బాలో గురకరాలు వేసినట్టు ఉంటుంది, మీద పడిపోతుంది. అంటే అందరూ కూడా అరుచుకుంటారు, అందరూ కూడా నామినేట్ చేసుకుంటారు, ఏడుస్తారు. కానీ ఎలా ఉంటుందంటే సంజన ఎమాన్యుల్ పక్క పక్కన కూర్చోడానికి, రీతు డెమాన్ పక్క పక్కన కూర్చోడానికి ఈ మధ్యలో ఒక తేడా ఉంటుంది చూసారు, అభిమానులు చూపించరు. ఆ ఎలాంటి తేడా ఉంటుందో దాన్ని నేను వివరించలేను. అలాంటి తేడానే మిగతా వాళ్ళు అరిచినప్పటికీ సదరు కొంతమంది అరిచినప్పటికీ తేడా ఉంటుందండి. అంతే. ఏంటి తేడాల పోలిక అంటే అది అర్థమైన వాళ్ళకి అర్థమైపోద్ది. అయితే రీతు వచ్చేసి ఆ అరవడం అనేది సుమన్కి నచ్చట్లేదు. సుమన్ అన్నాడు, చూడు నీకు నామినేట్ చేయడానికి ఒకటే పాయింట్, నువ్వు అరుస్తావు, హౌస్ హార్మనీ దెబ్బతింటుంది, నామినేషన్లోనే అరాలి, ఉత్తప్పుడు కాము కూరుకోవాలి. అంటే అది నీ తాలూకు ఇది, నా తాలూకు ఇది అంటే సరే, నా వల్ల నీకేమైనా అభ్యంతరం ఉందా, నా వల్ల నీకేమైనా మైనస్ కలుగుతుందా అని అడిగాడు సుమన్. దానికి ఆమె సమాధానం చెప్పకుండా వేరే టాపిక్ మార్చేస్తుంది. కానీ సుమన్ అన్నాడు, నువ్వు అరవడం వల్ల అందరూ భయపడతారు, అందరికీ చిరాకు వస్తుందంటే అందరికీ చెప్పను, అందరూ చెప్పనంటే వాళ్ళు చెప్పలేరు, వాళ్ళకి భయం, నాకు భయం లేదు, నేను చెప్తున్నాను, నీ అరుపులు నాకు నచ్చట్లేదు, నువ్వు తగ్గించుకుంటే మంచిది అంటూ సీసా తల మీద పగలగొట్టింది. మొత్తానికి సుమనన్న పగలగొట్టాడు. నా అరుపులు అలాగే ఉంటాయి, నా అరుపులో నీకు ఇరిటేషన్ ఎందుకు వస్తుందంటే నాకు వస్తుంది అంటే నేను ఇలాగే ఉంటానంటే నా వల్ల నీకు ఏదైనా ఉంటే చెప్పు, నేను మార్చుకుంటాను అంటే సుమన్ చాలా మంచి పాయింట్స్ పెట్టాడండి రీతు మీద.